హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. సో ఇది వచ్చి తమ్నైల్ చూశారు కదా, మంత్ర మాల్ ఇది. సో ఇక్కడికి వచ్చి సండే అసలు మా డే ఎలా అయింది ఏంటి అని చూసేసేయండి. మరి మీరు ఎలా ఎంజాయ్ చేశారో సండే కూడా కామెంట్ చేసేసేయండి. ఇది వచ్చి ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్కి అడుగుతున్నా వీడియో తీయి నాకు కూడా అని. తను వచ్చేసి తీస్తానని తీసుకున్నారు. కానీ మా పెద్దోడు బెటరు, ఇంకాస్త నీట్గా తీస్తాడు. కానీ మా హస్బెండ్ అలా తీస్తున్నారు వీడియో. మొత్తానికైతే ఇంకా మా పెద్దోడు పిల్లలతో ఎక్కడికి వెళ్ళినా తెలిసిందే కదా, ఇంకా ఉండరు ఒక దగ్గర. అటు వెళ్దాం మమ్మీ, ఇటు వెళ్దాం మమ్మీ అని నాకు లాగుతూనే ఉన్నాడు. ఇంకా అటు ఇటు వాడికి నచ్చిన వైపు తిరుగుతున్నాడు వాడు. ఇంకా చాలా రోజులకి బయటకు వచ్చాం కదా, ఇంకా వాళ్ళంతే పిల్లలు. ఇంకా అటువైపు ఇటువైపు రా మమ్మీ అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటున్నాడు. సరే అని చెప్పి ఇంకా తిరుగుతున్నాను వాడు వెనక. ఇంకా మూవీ టైం అయింది. ఇంకా మూవీ అంటే పిల్లలకి ఇంకేంటి, స్నాక్సే మెయిన్. అయితే వాళ్ళకి స్నాక్స్ కావాలి. సో వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. మూవీ బాగుంది. ఇంకా మూవీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లల సెక్షన్ ఇది. వీళ్ళైతే హాల్లో ఉన్నంత టైం కూడా నాకు తెలిసి మూవీ కంటే దీని గురించి ఆలోచిస్తున్నారు, ఎప్పుడు బయటకు వెళ్ళిపోదామా అని. ఇంకా వాళ్ళ సెక్షన్ కదా, చూస్తున్నారు, డాడీ ఈ గేమ్, డాడీ ఆ గేమ్ ఆడుదామని. మా హస్బెండ్ అయితే పాపం ఇంకా ఈరోజు నా పర్స్ ఎంత ఖాళీ అవుతుందా అని ఆలోచిస్తూ చూసుకుంటూ ముందుకు నడుస్తున్నారు. మా జిగ్గు మోక్ష అయితే ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ చెప్పలేము. ఇంకా చూస్తున్నారు ఏ గేమ్ ఆడాలి అని. ఇక్కడైతే ఈ గేమ్స్ మొత్తం ఆడడానికై ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు మనం రీఛార్జ్ చేసుకోవాలి. అది 2000, 1500, 700, 500 ఇలా ఉంటుందన్నమాట. సో ఆ మనీ పే చేస్తే ఇంకా ఆ కార్డుని రీఛార్జ్ చేస్తారు. ఆ కార్డు వచ్చి ఇక్కడ ఒక్కొక్క గేమ్ దగ్గర కూడా ఒక స్క్రీన్ లాగా ఇచ్చి ఉంటాడు. అక్కడ టచ్ చేస్తే ఇంకా మనీ కట్ అయిపోద్ది. ఒక్కో గేమ్ వచ్చి 80 రూపీస్, 50 రూపీస్, 150 రూపీస్ అలా ఉంటుంది. ఇంకా దానికి మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఆ కార్డు వచ్చేసి మనం ఒకేసారి ఆడాలనుకున్నా ఆడొచ్చు, లేదు అంటే మనము అప్పుడప్పుడు వచ్చి ఇంకా ఆడుకోవచ్చు. ఇప్పుడు ఒక 5-6 గేమ్స్ ఆడేసి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి రిమైనింగ్ అలాగ ఆడుకోవచ్చు. ఇంకా అందులో బ్యాలెన్స్ అయితే ఉంటుంది. ఆ కార్డు అయితే 1 ఇయర్ అంట వారంటీ. ఈ 1 ఇయర్లో మనము ఎప్పుడెప్పుడైనా వచ్చి ఆడుకోవచ్చు. అందులో మనీ ఇన్ కేస్ అయిపోతే ఇంకా అదే కార్డు ఇంక మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలంట. సో మా హస్బెండ్ అయితే దీనికి మరి ఎంత రీఛార్జ్ చేశారో తెలియదు కానీ బాగానే ఆడుకున్నారు పిల్లలు.
మా చిన్నోడైతే దారా నాన్న ఒక సెల్ఫీ అయినా తీసుకుందాం అన్నా సరే వాడు రాలేదు. వాడి ఆట సందడే. ఇంకా మెయిన్ అయితే ఈ ట్రీట్ మా చిన్నోడి కోసమే. వాళ్ళ డాడీ ఫస్టే అన్నారు, నీకు మంచి మార్క్స్ వస్తే బయటికి తీసుకెళ్తాను అని. సో వాడైతే ఏకంగా క్లాస్ ఫస్టే వచ్చింది వాడికి. ఇంకా అందుకే వాడు ఏమంటే అది. ఇంకా ఏదైనా అంతే కదండి, మనకి పిల్లలు వాళ్ళు చిన్న అచీవ్మెంట్ అయినా సరే మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇంకా ఫైనల్గా ఆట మొత్తం కంప్లీట్ చేసుకొని ఇలా ఆ సెక్షన్ నుండి అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడ ఫిష్ ఎక్వేరియం ఉంది. ఇందులో ఫిషెస్ చూసి ఈ ఫిష్ నాది అంటే ఈ ఫిష్ నాది అంటున్నారు. మొత్తానికైతే ఆట అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా లంచ్కి రెడీ అయ్యాం. ఇంకో ఎవరికి నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. పిల్లలకైతే ఆకలేస్తుంది. ఇంకా మా చిన్నోడికంటే పిజ్జా అంటే ఇష్టము. వాడి ఇంటి దగ్గర నుండే స్టార్ట్ చేశాడు, నేను పిజ్జా తింటా పిజ్జా తింటా అని. ఇంకా వాడికి నచ్చింది వాడు. మా జిగ్గమ్మ ఏవో స్ప్రింగ్ రోల్స్ అంట, అవి ఏంటో నాకైతే తెలీదు, అవి ఆర్డర్ చేసుకున్నాడు. ఇంకా అవి కంప్లీట్ అయ్యాక ఇంకా ఐస్ క్రీమ్, మేము కూడా ఇంకా ఐస్ క్రీమ్ టచ్తో ఇంకా వాళ్ళది లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన లేడీస్కి అయితే ఉండాలి కదా కాఫీ చాయ్. సో నేనైతే కాఫీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా ఎంజాయ్ ఏమో తెలియదు కానీ వీళ్ళతో పిల్లలతో వెనక తిరిగేసరికే నాకు హెడేక్ వచ్చింది. అసలు ఎవరు ఎటువైపు వెళ్తున్నారో కూడా తెలియట్లేదు ఆ గేమ్స్లో. ఇంకా వాడితో వీడితో అరిచినప్పటికే నాకు హెడేక్ వచ్చింది. ఇంకా వీళ్ళ డాడీ అయితే ఒక్కొక్కటి ఎంత కాస్ట్ ఉంది, ఒక్కో గేమ్ ఎంత కాస్ట్ ఉందని చూసుకుంటున్నారు మొత్తం. నేను వీళ్ళ వెనక తిరుగుతున్నాను. ఇంకా అలా మొత్తానికైతే ఇద్దరం కలిసి ప్రశాంతంగా ఫైనల్గా కాఫీతో ముగించేసాము ఇక్కడ. ఆ తర్వాత చిన్న షాపింగ్ ఉండే, అది కూడా కంప్లీట్ చేసుకున్నాము. చేసేసుకొని ఇంకా మా హస్బెండ్కి కూడా టైం అవుతుంది. ఇంకా తను మళ్ళీ మాకు డ్రాప్ చేసి తను క్యాంప్కి వెళ్ళిపోవాలి, అవుట్ పాస్ మీద వచ్చారు తను. అలాగని చెప్పి ఇంకా పదండి తొందరగా వెళ్ళిపోదాం అంటే ఇంక ఇగో ఈ టైం అయింది మేము ఆ మంత్ర మాల్ నుంచి బయటకు వచ్చేసరికి. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం. మరి మీరు మీ సండేని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేసేసండి.